Hi friends, praise the Lord. దేవుని యొక్క నామం మనకు మహిమ కలుగును గాక. నేను మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఒక వీడియో ద్వారా మీ మధ్యలోనికి రావటం జరిగింది. ఒక 1 వీక్ బ్యాక్ ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి, బ్రదర్ నేను 2 మొబైల్స్ని అమ్మాలనుకుంటున్నాను, మీకు ఇష్టమైతే కొనుక్కోండి అని తను ఎప్పుడైతే నాతో చెప్పాడో, నేను సరే పదండి ఒక 2 మొబైల్స్ చూద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎప్పుడైతే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానో, తను మొదటి 2 మొబైల్స్ బయటకు తీసుకొని రావటం జరిగింది. ఎప్పుడైతే ఒక 2 మొబైల్స్ బయటకు తీసుకొని వచ్చాడో, ఆ మొదటి మొబైల్ నా చేతిలో పెట్టాడు. నేను ఆ మొబైల్ని నాకు ఇష్టం వచ్చినట్లు అంటే బ్యాక్ కవర్ తీయడం, కొంచెం అంటే గట్టిగా పట్టుకోవడం చేస్తున్నప్పుడు తను అంతగా ఏమీ భయపడలేదు. కానీ ఎప్పుడైతే రెండో యొక్క మొబైల్ నా చేతిలో నేను పట్టుకున్నానో, ఆ వ్యక్తి అప్పటి నుండి భయపడతాం జరుగుతున్నది. అమ్మో ఆ మొబైల్ ఎక్కడ కింద పడిద్దామో, నేను గట్టిగా పట్టుకున్నా కానీ అయ్యో గట్టిగా పట్టుకోవద్దు, ఆ బ్యాక్ కవర్ తీస్తున్నప్పుడు అయ్యో బ్యాక్ కవర్ తీయవద్దు, మీరు దాన్ని అంటే ఒక 2 నిమిషాల కంటే ఎక్కువగా ఆ మొబైల్ నా చేతిలోకి ఏమంటానికి అతను ఇష్టపడట్లే. ఎందుకని నేను అడిగినప్పుడు, ఆ మొదటి మొబైల్ నువ్వు ఎంత ఇష్టం వచ్చినా నేను వాడలేదు కదా, ఇక రెండో మొబైల్ని నేను అలా గట్టి పట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటే, ఎందుకు నేను ఆ వ్యక్తిని అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, మొదటి యొక్క మొబైల్ యొక్క అమౌంట్ అంటే దాని ప్రైస్ ఎంత అంటే కేవలం 3000. హల్లెలూయా. కానీ రెండో మొబైల్ ఎప్పుడైతే నా చేతిలో పెట్టాడు, తను ఎంతగా భయపడుతున్నాడు, ఎందుకు నువ్వు అంతగా భయపడుతున్నావు రెండో మొబైల్ నా చేతిలో పెట్టావు అని అంటే, దాని ప్రైస్ చెప్పాడండి 80,000 రూపాయల మొబైల్ ఐఫోన్. హల్లెలూయా. ఎప్పుడైతే ఐఫోన్ యొక్క అంత కాస్ట్ అయిన మొబైల్ నా చేతిలో పెట్టాడో, అప్పుడు తను ఎంతగానో భయపడుతున్నాడు, అయ్యో ఎక్కడ కింద పడిద్దేమో, అయ్యో ఎక్కడ గీతలు పడతాయేమో, ఎక్కడ నేను ఎక్కడ దాన్ని నేను కింద పడేస్తానేమో అని ఒక 2 నిమిషాల కంటే ఎక్కువ తను నా చేతిలో ఉంచడానికి ఇష్టపడలేదు. కానీ మొదటి మొబైల్ మాత్రం నేను ఎంతగా గట్టిగా వాడినప్పటికీ కూడా, అంటే ఎంత రఫ్ అండ్ టఫ్ గా నేను వాడినప్పటికీ కూడా అతడు ఏమాత్రం కూడా భయపడలేదు. కానీ ఆ రెండో మొబైల్ ఎప్పుడైతే నా చేతిలోనికి వచ్చిందో, ఆ వచ్చిన 2 నిమిషాలు కూడా తన నా చేతిలో ఉంచడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకు అంటే అది ఎక్కువ కాస్ట్ కాబట్టి. హల్లెలూయా. ఎందుకు నేను ఈ విషయాన్ని మీతో తెలియపరచాలని అనుకుంటున్నానంటే, ఈ లోకంలో ఒక వస్తువు, విలువైన వస్తువు మనిషి దగ్గర ఉన్నప్పుడు తను ఎంతగానో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అదే విషయం దేవుడు నిన్ను ఎంతగా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అంటే, 91వ కీర్తనలో మనం చూసుకున్నట్లయితే చూడండి, 91వ కీర్తన 10-11 వచనం మనం చూసుకున్నట్లయితే అక్కడ దేవుడు అంటున్నాడు కదా, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించెను. హల్లెలూయా. చూడండి, ఇందాక నేను చెప్పాను కదా, ఆ మొదటి మొబైల్ ఆ యొక్క ఐఫోన్ ఎప్పుడైతే నా చేతిలోనికి వచ్చిందో తను ఎంతగానో భయపడుతున్నాడు, అయ్యో ఎక్కడ కింద పడిపోద్దాము, ఎక్కడ గీత పడిద్దామో, ఎక్కడ దాని మీద డాకు పడిద్దేమని ఎంతగానో భయపడుతున్నాడు. అదే విధంగా ఎందుకు ఆ వ్యక్తి అంతగా భయపడ్డాడు అంటే అది ఎక్కువ కాస్ట్ మొబైల్ కాబట్టి, హల్లెలూయా, విలువ పెట్టి కొనబడిన మొబైల్ కాబట్టి అతడు నా చేతిలోనికి రాగానే ఎంతగానో భయపడుతూ ఉన్నాడు. అయ్యా నేను జాగ్రత్త పట్టుకుంటానో లేమో, కింద పడేస్తానేమో, లేకపోతే ఎక్కడైనా గీత పడిద్దేమో అని అతడు ఎంతగానో భయపడుతున్నాడు. ఎందుకనంటే అది ఎక్కువగా విలువ పెట్టి కొనబడిన వస్తువు కాబట్టి అతను అక్కడ భయపడుతున్నాడు. అదే విధంగా యేసు ప్రభువారు కూడా నిన్ను ఎంతగానో విలువ పెట్టి కొన్నారు కాబట్టి యేసు ప్రభువారు కూడా నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే ఇక్కడ అంటున్నాడు చూడండి, నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు కూడా నీ గుడారమునకు సమీపించదు. ఎందుకనంటే నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయనను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. మనకి ఏ రాయి కూడా తగలకుండా, ఈ లోకములో ఏ అపాయం కూడా మన దగ్గరికి రాకుండా, ఏ యొక్క తెగులు కూడా మన దగ్గరికి రాకుండా, ఏ యొక్కది కూడా ఎలాంటి శ్రమ కూడా మన దగ్గరికి రాకుండా దేవుడు ఏం చేశాడు అని అంటే ఆ తన యొక్క దూతలను ఏం చేశాడంటే ఆజ్ఞాపించాడంట. చూడండి, నీ పాదములకు రాయి తగలకుండా వారిని నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. హల్లెలూయా. ఎందుకు అని అంటే యేసు ప్రభువారు కూడా ఎంతో విలువైన తన రక్తము చేత నిన్ను నన్ను కొనుక్కున్నాడు. ఎంతో విలువైన రక్తము చేత, అమూల్యమైన రక్తం చేత నిన్ను నన్ను కడుగుకున్నాడు, నిన్ను నన్ను కొనుక్కున్నాడు. కాబట్టి నీకు నాకు ఏ అపాయం కూడా రాకుండా ఇక్కడ అంటున్నాడు కదా, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన గూర్చి తన దూతలను ఆజ్ఞాపించాడంట. హల్లెలూయా. ఏ మార్గములో కూడా ఎలాంటి అపాయం కూడా నిన్ను రాకుండా నిన్ను కాపాడటానికి తన దూతలకు ఏం చేశాడంటే ఆజ్ఞాపించాడు. కాబట్టి నువ్వు ఎలాంటి విషయాల్లో కూడా భయపడని అవసరం లేదు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క దృష్టిలో నువ్వు విలువైన వ్యక్తివి, విలువైన ఆ యొక్క స్త్రీవి కాబట్టి నిన్ను తన దూతల చేత ఏం చేశాడంటే ఎత్తి పట్టుకున్నాడు. ఏ అపాయం.